అల్లూరి సీతారామరాజు జిల్లాలో ప్రకృతి అందాలతో పాటు ప్రకృతి ప్రేమికుల మనసును దోచే సుందర దృశ్యాలు ఎన్నో ఉన్నాయి. చుట్టూ ఎత్తైన పచ్చని కొండలు, మైమరపించే మెలికలు తిరిగే సోయగాలు, రహదారికి ఇరువైపులా కాఫీ తోటలు పర్యాటకులను ఆకట్టుకుంటున్నాయి. అంతేకాకుండా బంగారు వర్ణంలో కనిపించే పసుపు పచ్చని పువ్వులతో విరజిమ్ముతున్న ఆడుచు పువ్వులు ప్రకృతి ప్రేమికులకు తేనె సువాసనలతో పర్యాటకులను ఆకర్షిస్తున్నాయి. పూర్వకాలంలో గిరిజనుల వంట నూనె కోసం ప్రతి ఇంటిలో ఈ ఆడుచు పువ్వులు విరివిగా సాగు చేసేవారు. ప్రస్తుతం మార్కెట్లో రకరకాల వంట నూనెలు అందుబాటులోకి రావడంతో ఇప్పుడు ఆడుచు పువ్వులు అక్కడక్కడ మాత్రమే సాగు చేస్తున్నారు. గతంలో గిరిజనులు ఎక్కడ పడితే అక్కడ కొండ కోనల్లో ఆడుచులు పండించేవారు గిరిజన రైతులు. ఈ ఆడుచు పువ్వుల తోటల్లో ఛాయాచిత్రాలను వారి కెమెరాలలో బంధించుకొని మురిసిపోయేవారు. అంతేకాకుండా సినిమా వాళ్లు షూటింగ్ సందర్భాలలో అనేక పాటల సీన్స్ ఈ ఆడుచు పువ్వుల తోటల్లో చిత్రీకరించారు. ముఖ్యంగా ముఠామేస్త్రి సినిమాలో చిరంజీవి మీనాతో అంజనీ పుత్రుడా వీరాది వీరుడా అనే పాట, పెద్దన్నయ్య సినిమాలో బాలకృష్ణ రోజాతో చిక్కింది చామంతి పువ్వు, తూనీగా తూనీగా లాంటి పాటలు ఈ ఆడుచు పూల తోటలోనే చిత్రీకరించి అబ్బురపరిచిన దృశ్యాలెన్నో ఉన్నాయి. కాలక్రమేణా ఈ ఆడుచులను రైతులు పండించడం తగ్గించడంతో అక్కడక్కడ మాత్రమే ఈ ఆడుచు పువ్వుల పంటలు కనిపిస్తున్నాయి. ఆడుచు పువ్వులు పండించిన తర్వాత వాటి గింజలను తీసి వంట నూనెకు తయారు చేసి ఉపయోగించటమే కాక తినుబండారాలు కూడా విరివిగా వాడేవారు. మరికొంతకాలం పోతే పూర్తిగా ఆడుచు పువ్వుల అందాలతో పాటు ఆడుచు తోటల సాగు అంతరించిపోయే ప్రమాదముంది. ఇలాంటి అద్భుతమైన పంటను గిరిజనులు కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.